నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని మహాజన్ గార్డెన్లో ప్రైవేట్ పాఠశాలల యజమానుల సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు పాల్గొని స్థానిక విద్యా ప్రముఖులు, న్యాయవాదులు, డాక్టర్లు, పట్టభద్రులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు, పట్టభద్రులు, నిరుద్యోగులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని, నాకు వచ్చే ఆరు సంవత్సరాల పదవీ కాలంలో డెబ్బై రెండు నెలల జీతం ప్రతి నెల ఏదో ఒక మండలానికి పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది అని హామీ ఇస్తూ, నాకు పది రోజులు మీరు టైం ఇవ్వండి, నేను మీకు ఆరు సంవత్సరాలు టైం ఇస్తానని అన్నారు.
పెద్దలు గౌరవనీయులు శేఖర్రావు గారికి, మరి నా తోటి న్యాయవాదులందరికీ, మరి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి, టీచర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇదే రోజు విడ్రాస్ లాస్ట్ సార్, ఇదే రోజు లాస్ట్ విడ్రాస్. శేఖరరావు సార్ గురించి పోయిన ఎమ్మెల్సీ ఎన్నికలలో అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇస్తా అని చివరి దాకా వచ్చింది. ఆ అవకాశం రాక అప్పుడు అవకాశం రాకపోవడం బాధాకరం. ఇప్పుడు కూడా వాస్తవంగా మరి క్యాండిడేట్ డిక్లేర్ చేస్తానన్నాడు కానీ కూడా అప్పుడు మరి పార్టీ ఎన్నికలలో ఉండలే. సార్, మీరు సౌమ్యులు, మేధావులు, మా బార్ అసోసియేషన్ పక్షాన మ్యాక్సిమం ఎంతవరకు ఎంతవరకు మద్దతు ఇవ్వాలి మేము అంతవరకు తమరికి సంపూర్ణ మద్దతు ఇచ్చి తమరు కష్టపడి, ఎందుకంటే ఇప్పుడు దాదాపు నాలుగు జిల్లాలు తిరగాల, ఉమ్మడి నాలుగు జిల్లాలు తిరగాల, కష్టపడుంది. మేము మా తప్పకుండా మా ఆశీర్వాదం ఉంటుంది. God bless you sir, thank you.
మీరు వాల్మీకి నందిని స్కూల్ అన్నది ట్రస్మా ఫౌండర్ మెంబర్. మా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్, బార్ association ఎట్లా ఉంటుందో ప్రైవేట్ స్కూల్స్ కూడా అసోసియేషన్. ముఖ్యంగా ట్రస్మాలో రెండు వేల రెండులో నేనే స్థాపించా. కొంత దాంట్లో పదిహేను మందిని, పదివేల దాదాపు పదివేల స్కూల్స్ ఎస్టాబ్లిష్ అయిన ఆర్గనైజేషన్. ముప్పై మూడు జిల్లాల్లో కూడా అందరితో కనెక్ట్ అయి ఉన్నది. అటు ప్రభుత్వ పరంగా కానీ సమాజ పరంగా కానీ అనేక రకాలుగా. ముఖ్యంగా హైకోర్టుతో కూడా మాకు సంబంధాలు ఉన్నాయి. ఏంటంటే మా చిన్న చిన్న R T R T right to education యాక్ట్లో కానీ, రైట్ టు ఇన్ఫర్మేషన్లో కానీ, ఏదైనా చిన్న చిన్న మా బస్సులకు సంబంధించిన ఇష్యూస్ కానీ, ఏదైనా పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ అట్లాంటి వాటి పట్ల కూడా కొన్ని జీవో అంటే కోర్టు నుంచి కొన్ని స్టేలు కానీ కొన్ని రిజల్ట్స్ను కూడా తీసుకురావడం జరిగింది. సో మీ అందరికీ కూడా పేరు పేరున బార్ అధ్యక్షులు, సెక్రటరీ, దానికి సంబంధించిన కార్యవర్గం మొత్తం న్యాయవాదులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా దీనిలో మీకు తెలుసు, కవులు, రచయితలు, న్యాయవాదులు, డాక్టరేట్లు, డాక్టర్లు ఈ యొక్క శాసన మండలిలో ఉండాలని మీకు తెలుసు. జనరల్గా చదువుకున్న వాళ్ళంతా కూడా ఉండాలి. ఎందుకంటున్నా అంటే శాసనసభలో ఏదైతే నిర్ణయం జరుగుతుందో ఆ నిర్ణయాన్ని అంతా కూడా పక్కగా చర్చించి అది రాష్ట్రానికి మిగులు బడ్జెట్ అవుతుందా లేకపోతే బడ్జెట్ ఎంత అవుతుంది ఏందనేది చూసి దాన్ని యాక్సెప్ట్ చేయాలి. వాస్తవం కూడా దీనికి పార్టీలు కానీ దేనికైనా సంబంధం లేదు. అందుకే ఒక స్వతంత్ర అభ్యర్థిగా గతంలో ఒక పార్టీ టికెట్ ట్రై చేసి చివరి క్షణంలో ఇద్దరం అప్లై చేసినప్పుడు ఇద్దరం నామినేషన్ చేసినప్పుడు ఒకరికి ఇవ్వడం వల్ల నేను పార్టీ ఆదేశానుసారం డ్రాప్ అవ్వడం జరిగింది. ఎక్కడ పార్టీ టికెట్ బేస్ లేదు. కానీ ఈ ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి స్వతంత్ర అభ్యర్థిగా కేవలం ప్రైవేట్ పాఠశాలలే కాకుండా అందరి యొక్క ఆమోదానికి సబ్బండ వర్ణాలు చాలా తిరిగా అనేక మందిని కూడా కలిసా, కోర్టులు కూడా చాలా మంది అంటే బార్ అసోసియేషన్ కలిసా. ముఖ్యంగా బార్ సంబంధించిన మూడు అంటే ఏదైతే అడ్వకేట్స్ న్యాయవాదులకు సంబంధించింది ఒకటి స్టేషన్ బెయిల్ అనేది కొంత దాని గురించి మీరు కొట్లాడుతూ ఉన్నారు. దానివల్ల కొంత ఫార్టీ వన్ ఏదైతే ఉందో దాని సిఆర్పి దాని గురించి మీరు కొట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లు ఇవ్వడం వల్ల కొంత అక్కడ వారం రోజులు పది రోజులు దాన్ని అట్నే గ్యాప్ ఇచ్చి కొంత అలా బ్లాక్మెయిల్ ఇంకేదో ఇంకేదో చేయడం వల్ల పది ఐదు అనేది డిమాండ్ చేయడం, దాన్ని కొంత అక్కడ ఉన్న ఎవరైతే ఆ దానికి సంబంధించిన ఆ క్రైమ్ పర్సన్ ఆ పర్సన్ కూడా కొంత ఇబ్బంది పెడుతున్నారని కూడా తెలిసింది. ఒకవేళ డైరెక్ట్గా కనుక కోర్టుకు వస్తే ఇమీడియట్లీ ఇరవై నాలుగు గంటల్లో మీరు బెయిల్ ఇప్పించే అవకాశాలు ఉంటాయి. ప్లస్ దానికి సంబంధించిన ఫీ మాత్రమే మీరు తీసుకుంటారు. రెండోది ఆ ఫీ రాకపోవడం వల్ల కూడా ఇక్కడ ఉన్న జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ కొంత ప్రాక్టీస్ తక్కువ అవుతుంది అనేది కూడా చాలామంది చట్టం చెప్తా ఉన్నారు. ఆ చట్టాన్ని గురించి మీరు కొట్లాడుతూ ఉన్నారు. దానికి ఖచ్చితంగా నేను చాలా ఏరియాలో చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ దానిపైన నేను నా వంతు అంటే కృషి నా వంతు కృషి తప్పకుండా చేస్తానని మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. అలాగే జూనియర్స్ కొత్త కొత్తగా వచ్చి ఇందులో ఆల్రెడీ రిజిస్టర్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు స్టైఫండ్ కావాలని కొట్లాడుతూ ఉన్నారు ఎంతో కొంత. ఎందుకంటే ప్రాక్టీస్ ట్రస్మా అనేది అసోసియేషన్ మేము బాగా ఎక్కడి మీద డిపెండ్ అయినాం.
కాలు కాలు కుర్చీ తమ్ముడు కాలు కుర్చీ అది.
అట్లే వీడియో తీయను.
నేను మీ యాదగిరి శేఖర్ రావు, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిని. ఈరోజు ప్రచార పర్వంలో భాగంగా మెట్పల్లి మండలానికి, మెట్పల్లి డివిజన్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా కరస్పాండ్ మిత్రులు అలాగే పట్టభద్రులు చాలామందితో కలవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు నిర్ణయించిన ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ సందర్భంగా నాకు వచ్చే అంటే ఆరు సంవత్సరాల పదవి కాలంలో డెబ్బై రెండు నెలల జీతం ప్రతి నెల ఏదో ఒక మండలానికి నా యొక్క జీతాన్ని, అంటే ప్రభుత్వ పరంగా వచ్చే ఏదైతే బెనిఫిట్ ఉందో మంత్లీ మంత్లీ ఆ సాలరీని ప్రతి ఒక్క మండలానికి పూర్తిగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకు ఇవ్వడం అంటే ఏదో ఒక మండలంలో కొంత కొరత ఉన్నది, నిరుద్యోగులకు కావచ్చు, ముఖ్యంగా అక్కడ ఉన్న ఆ కేంద్రాలలో రకరకాల అంటే లైబ్రరీ పరంగా కానీ, కోచింగ్ పరంగా కానీ, యూత్ అట్రాక్షన్లో చదువుకునే విషయంలో అక్కడ పుస్తకాల కొరత, ముఖ్యంగా కొంత టూల్స్ కొరత. మరి ఆ కొరతను తీర్చేందుకు ప్రభుత్వ పరంగా వచ్చే ఆ జీతాన్ని ఖచ్చితంగా ఒక అఫిడవిట్ రూపంలో నేను ఇవ్వబోతా ఉన్నాను. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఆ వచ్చే జీతాన్ని కూడా తప్పకుండా ఇస్తానని ఈ వేదిక ద్వారా ప్రెస్ మిత్రులు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నా ప్రోటోకాల్ ఏదైతుందో ఆ పోలీస్ కావచ్చు, దానికి సంబంధించిన పిఎల్ కావచ్చు, దానికి సంబంధించిన ప్రభుత్వ పరంగా ఏదైతే నియమించబోతున్నారో ఆ ప్రోటోకాల్ కానీ ఆ పోలీసులు కానీ నాకు అక్కర్లేదు అని. ఎందుకంటే అదంతా ప్రజల సొమ్ము కాబట్టి, ప్రజాధనం కాబట్టి, నేను ఒక ఎమ్మెల్సీ సేవ చేయడానికి వస్తున్నాను కాబట్టి నాకున్న నాకున్న అంటే నాకు తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రకారం మనం తీసుకోకూడదనే ఒక నిర్ణయాన్ని ఖచ్చితంగా తీసుకున్నాను కాబట్టి దాన్ని కూడా వదులుకుంటా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ పది రోజులు నాకు సమయం ఉండి మిత్రులారా, ట్రస్మా మిత్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, పట్టభద్రులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్క పట్టభద్రులు ఈ పది రోజులు సమయం ఇస్తే ఆరేండ్లు మీకు సేవ చేస్తా. ఎమ్మెల్సీ పదవి కోసము, ఎమ్మెల్సీ పునరావాస కేంద్రమనో, లేకపోతే ఎమ్మెల్సీ ద్వారా ప్రోటోకాల్ వచ్చి నా కుటుంబాని కోసమో, లేకపోతే నా బంధుమిత్రుల కోసమో, నా శ్రేయోభిలాష కోసం రావట్లేదు. కేవలం సమాజంలో ఉన్న ఈ నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలలో తిరుగుతూ నిర్విరామంగా కృషి చేస్తూ హైదరాబాద్ కేంద్రంలో షామీర్పేట ఏరియాలోనే ఒక ఆఫీసును కూడా కార్యాలయం పెట్టి ప్రతిరోజు ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్ నుంచి, ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ నుంచి ఎవరెవరైతే హైదరాబాద్ సంబంధించిన సెక్రటరీ కానీ, కమిషనరేట్ కానీ ఏదైనా పనులు కనుక వెళ్ళినట్లయితే అక్కడ ఆఫీస్ కేంద్రం ద్వారా కూడా దాని అందరికీ కూడా పనులు చేసి పెడతాను ఒక ఆలోచన. జిల్లా కేంద్రాలలో కూడా తరచుగా రెండు రోజులకోసారి, మూడు రోజులకోసారి టచ్లో ఉండి ప్రతి ఉమ్మడి జిల్లాను కూడా సందర్శించి ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో, అంటే ప్రాథమికంగా అంటే క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్సీ అంటే ఏంటి, అసలు ఎమ్మెల్సీ ఎందుకోసం మనం ఎన్నుకోబడుతున్నాం, అసలు ఎమ్మెల్సీకి ఎందుకు ఓటేయాలనే ఆలోచన విధానాన్ని చాలామందికి తెలియదు. శాసనసభలో జరిగే నిర్ణయాలన్నింటినీ కూడా ఒక మేధావి కానీ, ఒక కవి కానీ, ఒక రచయిత కానీ, ఒక ఎవరైతే పక్కా చదువుకున్నారో ఇంతవరకు అంటే సమాజాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు కనుక ఉంటే ఆ శాసనసభలో జరిగే ఆ లెక్కలు, ఆ వ్యవస్థ అదంతా కూడా ఆ కమిట్మెంట్ను శాసన మండలిలో పక్కగా స్వతంత్ర అభ్యర్థిగా ఆ నిర్ణయం తీసుకునే ముందు ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏం ఇబ్బందులు ఏర్పడతాయి, ఏం పడుతుందనే అలాంటి ఆలోచనల ఆ సమస్యలన్నింటినీ కూడా డిస్కషన్ చేసిన తర్వాతనే నేను ముందుకెళ్తానని చెప్తూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా అంటే కరస్పాండ్ మిత్రులంతా కూడా, ప్రతి పాఠశాల మిత్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక్కసారి సమాజ సేవ కోసం వచ్చిన, సమాజ అభ్యున్నతి కోసం వచ్చిన, సమాజం ఏదైతే ఆ ధ్యేయంతో వస్తున్నా ఒక మానవ సేవనే మాధవ సేవ, ఒక మంచి సంస్కృతితో వస్తున్నాను కాబట్టి నేను కేవలం పదవి కోసం రావట్లేదు, డబ్బు కోసం రావట్లేదు, ఉన్న డబ్బును కాపాడు కోసం రావట్లేదు, కేవలం పనిచేస్తాను వస్తున్నా, సేవకుడిగా వస్తున్నా, సేవే నా మార్గం. Common man versus corporate man లొల్లి నడుస్తూ ఉంది. నేను కామన్ పర్సన్ కాబట్టి కార్పొరేట్ వ్యక్తిని ఆలోచన చేయకండి. కామన్ పర్సన్ యొక్క ఆలోచన విధానాన్ని కనుక ఒక్కరోజు చూసినట్లయితే వీళ్ళకు జీరో బడ్జెట్తో వస్తా ఉన్నా, జీరో బడ్జెట్తో వస్తా ఉన్నా, వందలు వేల కోట్ల ఆస్తులు లేవు, ఆ వీటిని పట్టుకొని రావట్లేదు. వందల వేల కోట్లు సం